హాయ్ అండి, ఈరోజు నేను potlakaya perugupachadi చేస్తున్నానండి. ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు వేయించుకోవాలండి. నేను వేరే కర్రీకి కూడా కావాలని చెప్పి కొంచెం ఎక్కువ వేయించుకున్నాను. చూసి మీ కారానికి తగ్గట్టు అయితే వేయించుకోండి. అల్లం ఎక్కువ వేసినా మరీ అంత టేస్ట్ ఏమీ ఉండదండి. అవి ఆరిన తర్వాత కొంచెం మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం తాలింపు వేసుకుని వేయించుకోవాలండి. దీనిలో పచ్చిమిరపకాయలు వేయనవసరం లేదు, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుంటాం కాబట్టి. తర్వాత ఉడికించి నీళ్ళన్నీ పిండేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఉప్పు పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఆరబెట్టుకోవాలండి. వేడి మీద పెరిగేస్తే పెరుగిరిగిపోతుంది. అందులో పచ్చి ఉల్లిపాయ ముక్కలు పెరుగు వేసుకుని అయితే కలుపుకోవాలండి. తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసాను నేను. అయితే నేను పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ వేయటం అయితే మర్చిపోయానండి ఫస్ట్. తర్వాత మళ్ళీ గుర్తొచ్చి పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ కూడా వేసుకొని కలుపుకున్నానండి. ఇదిగోండి పొట్లకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.